మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. వివాహం అయిన స్త్రీలు ఏ పూలు పెట్టుకోవడం మంచిది? వివాహం అయిన స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులు, ముక్కు పుడక, కాళ్లకు మెట్టలు, మెడలో తాళి, పూలు, బొట్టు ధరించాలి. పెళ్లి అయిన మహిళ నిత్యం ధరించే బొట్టు, పూలు, గాజులు, తాళి, మెట్టలు అన్నీ కలిసి సాక్షాత్తు లక్ష్మీదేవి అనిపిస్తుంది. స్త్రీలకు పువ్వులు తమ అలంకరణలో ఒక భాగం. అందంతో పాటు సువాసనను ఇచ్చే పూలను సుమంగళి స్త్రీలు ఎల్లప్పుడూ ధరించవచ్చు. మల్లెజాతి పూలను స్త్రీలు ఆనందంగా పెట్టుకుంటారు. పూజకు పనికిరాని పువ్వులు ఉంటాయి, కానీ స్త్రీలు ధరించడానికి యోగ్యం కాని పువ్వులంటూ ఏమీ లేవు. కనుక సంపంగి, మొగలి వంటి పువ్వులను కూడా ధరించవచ్చు. బంతి, చామంతి వంటి పూలను కూడా తలలో పెట్టుకోవచ్చు. పూజ విషయానికి వస్తే వినాయకునికి తులసిని, శివునికి మొగలి పువ్వును సమర్పించరు. మిగిలిన ఏ పువ్వులనైనా దైవానికి నిరభ్యంతరంగా సమర్పించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.